Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దర్శి మండలం దర్శి సర్కిల్ పోలీస్ స్టేషన్కు నూతన సిఐగా షేక్ సమీవుల్లా నియమితులయ్యారు. ఆయన ప్రస్తుతం మాచర్లలో విధులు నిర్వహిస్తూ సాధారణ బదిలీలలో భాగంగా దర్శి సర్కిల్కు నియమితులయ్యారు. ఆయన దర్శి సర్కిల్ కార్యాలయం నందు నేడు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్కిల్ పరిధిలో అసాంఘిక కార్యకలాపాలు, ట్రాఫిక్ సమస్య, జూదం, కోడి పందాలు తదితర విషయాలపై ఉక్కుపాదం మోపుతామని అన్నారు.
గత నెల జరిగిన సాధారణ బదిలీల్లో నేను మాచర్ల రూరల్ సర్కిల్ నుంచి ఈ దర్శి సర్కిల్కి వచ్చానండి. ఈరోజే రిపోర్ట్ చేసుకున్నాను. అయితే పోలీసు విధుల్లో భాగంగా ఏదైనా కానీ అసాంఘిక కార్యక్రమాలు, తర్వాత పేకాట్లు, తర్వాత ట్రాఫిక్ అడ్డంకులు, తర్వాత ఏదైతే కోడి పందాలు, ఇట్లాంటి ఏమైనా అసాంఘిక కార్యక్రమాలు జరిగితే మాత్రం దాని మీద సీరియస్గానే తీసుకుంటాము, ఉక్కుపాదం మోపుతాము. అటువంటి వాటిని పోలీస్ శాఖ సహించదు, ఎవరు సహించం. మేమైతే వాటి మీద ఎక్కువగా దృష్టి పెడుతున్నాము. తర్వాత ఎవరైనా కానీ నెక్స్ట్ వచ్చే సాధారణ ఎన్నికలకి అడ్డంకులు సృష్టించాలని ఎవరైనా చూసినా కానీ వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేసుకుంటుంటాము. ఫ్రీగా సమస్యలు లేకుండా సామరస్యపూర్వకంగా జరిగే ఎన్నికల కోసం మేము పాటుపడతామండి. ఆ విధంగా చేస్తూ ఉంటాం. తర్వాత దర్శి మరియు మిగతా రెండు మండలాలు ఉన్నాయి. ఆ మండలాలు ఎక్కడైనా కానీ ట్రాఫిక్ సమస్య ఉంటే వాటిని కూడా నేను సరిదిద్దుతాను. ఎక్కడ కూడా ట్రాఫిక్ సమస్య లేకుండా నేను చూసుకుంటాను. ఉన్న ఎస్ఎల్ తోటి కోఆపరేట్ చేసుకుంటాను. టైం టు టైం వాళ్ళని రోడ్డు మీదకి పంపించడం, తర్వాత ఎటువంటి ట్రాఫిక్ జాములు లేకుండా చూసుకోవడం, ప్రజలకి నిరంతరం అందుబాటులో ఉండే విధంగా నేను పాటుపడతాను.